నమస్తే, welcome to SSG news TV. మీ ముందు శ్రీనివాస్. సీఎం గారు నిన్న ఒక తెలుగు దిన పత్రిక 10 సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకుంటా ఉంటే దాంట్లో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, చెంప పగలగొడతారంట, నమస్తే కనీసం నమస్తే పెట్టరు, కనీసం నమస్తే పెట్టరు, అలాంటి వాళ్ళని చూస్తే చెంప పగలగొట్టాలనిపిస్తుంది అని చెప్తున్నారు. నమస్తే పెట్టాలా సార్? అన్నం పెడుతున్న అవ్వయ్యకి నమస్తే పెడతలేరు, పాఠాలు నేర్పిస్తున్న గురువులకే నమస్తే పెడతలేరు, నీకెర పెడతారు? సీనియర్ పాత్రికేయులకు సీనియర్లు జూనియర్లు ఏమున్నారు సార్, వాళ్ళ పేరు చెప్పి మీకు నమస్తే కోరుకుంటున్నారు. నమస్తే సార్. చెంప వాళ్ళకు కొడతారంట. ఎవరు ఎవరిని వాళ్ళకు కొడతారు సార్? ఇవాళ రేపు అవ్వయ్య కొడితేనే వాళ్ళకి జైలు శిక్ష చేస్తారు. బడికి పోయిన కాడ ఒక దెబ్బ కొట్టిండని చెప్పేసి అవ్వయ్యలు పోయి పాత్రులను కొడుతుంది. ఎక్స్పెక్ట్ చేయొద్దు, నమస్తే ఎక్స్పెక్ట్ చేయొద్దు సార్. బూతుల పురాణం నేర్పిస్తున్నారు. ఎవరో కాదు మీరే. గతంలో తీన్మార్ మల్లన్న మాజీ సీఎం గారిని ఏమన్నారో మీరు వినే ఉంటారు, ఎందుకంటే ఆయన గురువు మీరే కదా కాదా? కాకపోతే పిలిచి మీ పార్టీలోకి పిలిచి ఎమ్మెల్సీ సీట్ ఎందుకు ఇచ్చిండ్రు సార్? ఆయన మీకు ఎదురు తిరిగిండని చెప్పేసి బయటకు దొన్నేసిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు? ఇప్పుడు ఆయన ఏమన్నాడో వినలేదా మేము? అప్పుడు విన్నాం, ఇప్పుడు వింటున్నాం, ఇప్పుడు మీరు తిడుతున్నారు. అప్పుడు ఆయన తిట్టుడు, ఇప్పుడు మీరు తిడుతున్నారు. ఆయన ఏమన్నాడు చెప్పాలా సీఎంని? 90 ml. ఇప్పుడు మీరేమో తొండలు దొర్రకూడదాం, లాగుల తొండలు దొరకూడదాం, బస్తీ మీద సవాల్ అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. బస్తీ మీద సవాల్ అనడానికి మీరు రౌడీనా సార్? పేగుల మేడలు వేసుకొని తిరుగుతా అని అంటారు. ఏంది సార్ అది? సీఎం పదవి సార్, ఒక రాష్ట్రానికి ఉన్నతమైన స్థానం. మిమ్మల్ని అక్కడ పంపించింది ఎందుకు? మీరు చేస్తున్నది ఏంటి? అయినా మీ మీటింగ్లలో అటెండ్ అయ్యేటోళ్ళు అక్రిడేషన్ ఉన్నోళ్ళే అవుతారు దగ్గర దగ్గర. అయినా మీ మీటింగ్లకు అటెండ్ అయ్యేటోళ్ళు, మీ ప్రెస్ మీట్లకు అటెండ్ అయ్యేటోళ్ళు మీరు పిలిస్తేనే వస్తారు. వాళ్ళందరికీ అక్రిడేషన్ ఉంటుంది, వాళ్ళందరికీ అక్రిడేషన్ ఉంటుంది సార్. ఇంకొకటి, వాళ్ళు మీ మనుషులే. ఎందుకనంటే మీరు వేరేటోళ్ళని పిలవరు, వేరే వాళ్ళకు అలా ఇవ్వరు. మిగతా వాళ్ళందరూ ఎక్కడనో టీవీలోనో దేనిలోనో చూసి న్యూస్ చెప్తారు అంతే.
అంతే తప్ప మీరు పిలవని వాళ్ళు రారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చెకింగ్స్ ఉంటాయి, నాకు అందరికీ తెలుసు. ఎందుకు సార్ ఈ పై పై మాటలు? ఎవరిని అంటున్నట్టు మీరు? ఒకరిని ఉద్దేశించి అంటే ఎట్లా సార్? అక్కడ కూర్చున్న వాళ్ళని అంటున్నారా, లేకపోతే బయట ప్రభుత్వానికి సజెషన్స్ ఇస్తున్న వాళ్ళని అంటారా? ఎవరిని అంటారు సార్? అక్కడికి వెళ్ళే విలేకరులకి జర భయంగా ఉండాల్సిన పరిస్థితిని మీరు కల్పిస్తున్నారు అని చెప్పేసి అర్థమవుతా ఉంది. దీన్ని పట్టేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్పాలి అనిపిస్తుంది. జనాలు దీనిపై ఎట్లా స్పందించాలని మీరు కోరుకుంటున్నారు అని చెప్పేసి జనాలు అడుగుతున్న పరిస్థితిని ఇక్కడ మీరు సృష్టిస్తూ ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.